Welcome to Neti Charithra News channel.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా భారతదేశంలో రాజ్యాంగాన్ని తీసేయాలని పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది. మరి భారత రాజ్యాంగం తీసేసినట్లయితే మెజార్టీగా ఉన్న పబ్లిక్ బతకడం అన్నది చాలా కష్టతరంగా మారుతుంది. నాలుగు వర్ణాలకు తప్ప ఏదైతే మనుస్మృతి, మనుధర్మం ఏదైతే ఉందో వాళ్ళకే ప్రయారిటీ ఉంది. కాబట్టి మనకు రాజ్యాంగం ఉన్నప్పుడే మరి ఆ రాజ్యాంగాన్ని తేయడానికి అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసిండ్రు. మరి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మైనార్టీల పట్ల ఉంది, అన్ని వర్గాల ప్రజల పట్ల ఉంది. ఆ రాజ్యాంగం ఉన్నప్పుడే మనకు గౌరవం ఉంటుంది. మరి దేశంలో, కేంద్రంలో ఏదైతే పెద్ద ఆర్య వ్యవస్థ పనిచేస్తుందో రాజ్యాంగాన్ని తీసేయాలనే పెద్ద కుట్ర జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. మరి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్.
Thanks for watching. Like, share and subscribe.